ఇప్పుడు ఈ చియా సీడ్స్ మైక్రోగ్రీన్స్ని యూజ్ చేసుకొని చాలా టేస్టీగా ఉండే Egg dosaని ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఈ మైక్రోగ్రీన్స్ని వాటర్తో నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న మైక్రోగ్రీన్స్ని స్ట్రైనర్తో స్ట్రెయిన్ చేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బౌల్లోనికి టూ ఎగ్స్ని తీసుకోవాలి. ఇందులోనికి కొంచెం పసుపు, అలాగే కొంచెం కారము, రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా వేసుకొని స్పూన్తో బాగా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దోసపిండిలోనికి ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం సాల్ట్ను కూడా వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద దోశ పెనాన్ని పెట్టుకొని ఒక టూ త్రీ డ్రాప్స్ ఆయిల్ వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తరువాత దోశ వేసుకోవాలి. ఇప్పుడు మనం బీట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని కూడా దోశ మీద వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. తరువాత సన్నగా తరుక్కున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు, చియా సీడ్స్, మైక్రోగ్రీన్స్, అలాగే కొంచెం కొత్తిమీరను కూడా తీసుకొని వీటిని అన్నింటినీ దోశ మీద ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒకసారి వీటిని అన్నింటినీ ఇలా గరిటతో ప్రెస్ చేసుకోవాలి. తరువాత కొంచెం నూనెను కూడా వేసుకొని మూత పెట్టుకొని దోశను కాల్చుకోవాలి. ఈ చియా సీడ్స్లో చాలా ఎసెన్షియల్ న్యూట్రియంట్స్ ఉంటాయి. అలాగే ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకని హార్ట్ డిసీజెస్తో బాధపడే వారికి ఇది చాలా మంచిది. అలాగే హార్ట్ హెల్దీగా ఉండడానికి కూడా చాలా యూజ్ అవుతుంది. అలాగే ఈ చియా సీడ్స్ మైక్రోగ్రీన్స్లో ఫైబర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మన బాడీకి ఒక రోజుకి అవసరమైన fibre two spoons chia seeds నుంచే మనకు లభిస్తుంది. చియా సీడ్స్ మైక్రోగ్రీన్స్తో సెకండ్ రెసిపీ వచ్చేసి సలాడ్. ఈ ఆకుకూరను ఎక్కువసేపు కుక్ చేసే వంటల్లో కాకుండా ఇలా సలాడ్స్లో లేదా వన్ ఆర్ టూ మినిట్స్లో కుక్ చేసుకునే రెసిపీస్లో యూజ్ చేసుకోవాలి. అలాగే ఈ ఆకుకూరను కొత్తిమీరలాగా అన్ని రెసిపీస్లో చివర్లో టాపింగ్స్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా ఒక బౌల్ని తీసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కీరదోసకాయ ముక్కలను ఒక కప్పు తీసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలను కూడా ఒక హాఫ్ కప్పు తీసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలను కూడా ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. అలాగే టమాటో ముక్కలను కూడా ఒక హాఫ్ కప్ తీసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ ముక్కలను కూడా ఒక హాఫ్ కప్ తీసుకోవాలి. క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చియా సీడ్స్ ఆకుకూరను ఒక కప్పు వరకు తీసుకోవాలి.
ఒక రెండు స్పూన్ల వరకు కొత్తిమీరను కూడా తీసుకోవాలి. ఇప్పుడు క్రష్ చేసుకొని పక్కన పెట్టుకున్న మిరియాలను కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు తీసుకోవాలి. అలాగే ఆమ్చూర్ పౌడర్ను కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. వేయించుకొని పౌడర్ చేసుకున్న జీలకర్ర పౌడర్ను ఒక పావు స్పూన్ వరకు వేసుకోవాలి. ఆమ్చూర్ పౌడర్ ప్లేస్లో నిమ్మరసాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా వేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. చియా సీడ్స్ మైక్రోగ్రీన్స్లో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. అందువలన ఇది మన డైజెషన్ సిస్టమ్కి చాలా మంచిది. అలాగే చాలామంది కాన్స్టిపేషన్ ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ చియా సీడ్స్ని యూజ్ చేయడం వల్ల వారి ప్రాబ్లమ్స్ కంట్రోల్ అవుతాయి. అలాగే షుగర్, బీపీ, కొలెస్ట్రాల్తో బాధపడే వారికి కూడా ఈ చియా సీడ్స్ మైక్రోగ్రీన్స్ చాలా మంచిది. కొన్ని రకాల క్యాన్సర్స్ని ప్రివెంట్ చేయడానికి కూడా ఈ చియా సీడ్స్ యూజ్ అవుతాయి. ఎంతో టేస్టీగా ఉండే సలాడ్ రెడీ అయినట్లే. చియా సీడ్స్ ఆకుకూరతో మూడవ రెసిపీ వచ్చేసి పెరుగు చట్నీ. ఈ ఆకుకూరలోని న్యూట్రిషనల్ వాల్యూస్ మిస్ అవ్వకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మనం ఇప్పటి వరకు ఈ చియా సీడ్స్లో ఉండే బెనిఫిట్స్ని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ చియా సీడ్స్ని కరెక్ట్ వేలో ఎలా యూజ్ చేసుకోవాలి, ఎలా యూజ్ చేసుకోకూడదో కూడా తెలుసుకుందాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తరువాత పోపు దినుసులను ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఈ పోపు దినుసులను కూడా దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తరువాత సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలను ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. తరువాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఒక కప్పు వరకు వేసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. తరువాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను ఒక టూ స్పూన్స్ వరకు వేసుకొని వీటిని కూడా బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ను వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని వన్ మినిట్ పాటు మగ్గించుకోవాలి. తరువాత కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వేయించుకొని పౌడర్ చేసుకున్న జీలకర్ర పౌడర్ని ఒక పావు స్పూన్ వరకు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. తరువాత ఇప్పుడు చియా సీడ్స్ ఆకుకూర ఒక పెద్ద కప్పు వరకు వేసుకోవాలి. ఈ ఆకుకూర వేసుకోబోయే ముందే స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ఆకుకూర కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఆకుకూరను ఉడికించుకోకుండా అలాగే యూజ్ చేసుకుంటే మంచిది. ఈ ఆకుకూరను బాగా ఉడికించుకోవటం వల్ల ఆ వేడికి ఈ మైక్రోగ్రీన్స్లో ఉండే న్యూట్రిషన్ వాల్యూస్ కొన్ని మిస్ అవుతాయి. అందువల్ల ఈ ఆకుకూరను డైరెక్ట్గా సలాడ్స్లో, స్మూతీస్లో లేదా ఇలా వంటల్లో యూజ్ చేసుకోవాలి.
ఆకుకూరని ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, అలాగే ఒక పెద్ద కప్పు పెరుగును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఆకుకూరను అన్ని రెసిపీస్లో కొత్తిమీరలాగా చివరిలో చల్లుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ ఆకుకూర టేస్ట్కి కొంచెం చిరుచేదుగా ఉంటుంది, కానీ దీనిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే మరో ముఖ్యమైన విషయం అండి, ఈ చియా సీడ్స్ ఉన్నాయి కదా, వీటిని డైరెక్ట్గా పచ్చివి తినకూడదు. వీటిలో లెక్టిన్ అనే ఒక కెమికల్ ఉంటుంది. ఈ కెమికల్ మన బాడీకి అంత మంచిది కాదు. అందువల్ల మనము ఈ సీడ్స్ని వన్ అవర్ పాటు లేదా ఓవర్ నైట్ వాటర్లో సోక్ చేసుకొని తరువాత యూజ్ చేసుకుంటే మంచిది. లేదంటే ఇలా ఆకుకూరగా గ్రో చేసుకొని యూజ్ చేసుకుంటే చాలా మంచిది. ఈ చియా సీడ్స్ని సోక్ చేసుకున్న తరువాత లేదంటే ఇలా ఆకుకూరగా గ్రో చేసుకున్న తర్వాత మాత్రమే రెసిపీస్లో యూజ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల అందులో ఉండే ఆ కెమికల్ ప్రభావం తగ్గిపోతుంది. ఈ చియా సీడ్స్ని కిడ్నీ ప్రాబ్లమ్స్తో బాధపడేవారు తీసుకోకూడదు. లేదంటే ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాత మాత్రమే తీసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.